నమకం అని మనకి పేరు మనం చెప్పుకునేటటువంటి ప్రశ్నకి. దీన్నే శ్రీరుద్రమని, రుద్రాధ్యాయమని, అస్య శ్రీ రుద్రాధ్యాయ ప్రశ్నస్య మహామంత్రస్య, ఇది ఒక మహామంత్రం. మనకి బ్రాహ్మణులందరికీ కూడా ముఖ్యమైనటువంటి పంచాక్షరి ఏదైతే ఉన్నదో గాయత్రి ఉపదేశం తర్వాత వేరే వేరే మంత్రాల కంటే ముఖ్యంగా పంచాక్షరి జపం చేస్తారు. ఆ పంచాక్షరి ఇందులో నిగూఢమై ఉన్నది. అంటే సాహి శ్రీ, శ్రీ అంటే ధనం. మరి బ్రాహ్మణులకి ఉండే ధనం ఏమిటయ్యా అంటే మంత్రమే వారికి ధనం. రచస్సామాని యజూగుంషి, ఋక్సామ యజుస్సులు మూడు మంత్రములు, వాటిల్లోనే ఈ ధనం అనే పేరు వీళ్ళు వాడుతూ ఉంటారు. అంటే నిజంగా కూడా శాశ్వతమైనటువంటి ధనం అది. మిగతావన్నీ కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ శాశ్వతమైన ధనాన్ని మనం కాపాడాలి. కాపాడాలి అంటే ఏం చేయాలి? బ్రహ్మాయుష్మత్ బ్రాహ్మణైరాయుష్మత్. బ్రహ్మ అనగా వేదం. ఆ వేదం జీవించి ఉండాలి అంటే ఏం చేస్తే జీవించి ఉంటుంది అంటే బ్రాహ్మణ ముఖంలో ఉంటేనే దానికి ఆయుష్. నాలుగు కట్టెలు అన్నీ తగిలిస్తేనే అగ్నికి జీవం. లేకపోతే చిన్నగా సాంబ్రాణి గడ్డి ధూపం వస్తూ ఉంటే అగ్నిహోత్రం ఉన్నది అని అనరు. బాగా జ్వాల వస్తేనే అగ్నిహోత్రం బాగా సమృద్ధిగా ఉన్నది. నలుగురు బ్రాహ్మణుల నోట్లో వేదం కనుక బాగా ఉన్నట్లయితే వేదం జీవించి ఉన్నట్టు. వేదం జీవించి ఉంటే నాకేమిటి అని ఎవరికి వాడు ఆలోచించుకోవాలిగా. అంటే మొత్తం కూడా మనకి ఏవేవైతే మనకు కావాలో, అంటే మనకి శ్రేయస్సుని ఇచ్చేది, అనిష్టాన్ని పోగొట్టేది ఒకటి ఏదైనా కావాలి అంటే అది మనకి వేదం నుంచే మనం తెలుసుకోవాలి, వేరే దేని దగ్గర నుంచి మనం తెలుసుకోలేం. ఎందువల్లంటే సూక్ష్మంగా చెప్పుకుంటాము, మనకి ఏదైనా ఒక మంచి చెప్పాలి అంటే ఒకడు ఆ విషయం తెలిసిన వాడే ఉండాలి, రెండు మన యందు సదభిప్రాయం కలవాడే ఉండాలి. ఈ రెండు విశేషణాలు ఉంటే చాలు. ఇంట్లో తల్లిదండ్రులకి మన యందు సదభిప్రాయం పరిపూర్ణంగా ఉంటుంది. కానీ కాస్త ఒళ్ళు వెచ్చబడిందంటే ఓ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు, వీళ్ళకి ఆ విషయంలో పరిజ్ఞానం లేదు, అంతే కదండి.
మరి ఆ డాక్టర్ కనుక మనకి ఏదైనా బాగా చిన్నప్పటి నుంచి పక్కనే ఉండి ఏదైనా తగాదాలు ఉంటే వాడి దగ్గరికి వెళ్ళాం. ఎందుకు? వాడి మన మీద సదభిప్రాయం లేదేమో అని భయం. మన మీద సదభిప్రాయం, మనల్ని పైకి తీసుకొచ్చేటటువంటి పరిజ్ఞానం, ఈ రెండు ఎవరికైతే ఉంటాయో వారి మాటే మనం వింటాం. ఇప్పుడు వేదం కనుక మనం చూసుకున్నట్లయితే ఒకరి యందు తక్కువ భావనో, ఒకరి యందు ఎక్కువ భావనో, ఒకరిని పైకి తీసుకురావాలనో, ఒకరిని తొక్కేయాలనో ఏమీ ఉండదు. అందరి యందు సమానంగా వీళ్ళందరూ అభివృద్ధిలో ఉండాలి. ఎలా అయితే ఒక తల్లిదండ్రులకి పిల్లలందరి యందు సమానమైన భావం ఉంటుందో ఆ వేదమాత యొక్క బిడ్డలం మనందరం కూడా అందరినీ పైకి తీసుకురావాలి అనే భావం పరిపూర్ణంగా ఉన్నది. మరి వేదానికి తెలియని విషయం అంటూ ఒకటి లేదు. కాబట్టి అటువంటి వేదాన్ని మనం రక్షించుకుంటే మనకు కావాల్సినటువంటి సకల శ్రేయస్సులు వేదం నుంచి మనకు వస్తాయి. అటువంటి వేదాన్ని మనం రక్షించుకోవడంలో వేదం మొత్తం మనకు కావాల్సిందే. దాంట్లో ముఖ్యంగా ఈ రుద్రాధ్యాయం అనేది చాలా గొప్పది. ఈ రుద్రాధ్యాయం ఎక్కడ పారాయణ జరిగితే ఆ ఊళ్ళో, ఆ గ్రామంలో, ఆ పరిసరాలు అన్నీ కూడా క్షేమంగా ఉంటాయి. అందువల్లనే శివాలయం విష్ణువాలయం లేని ఊళ్ళో ఉండకూడదు అని చెప్తారు. అగ్రే హారావివ, ఒక హారం చూడండి, ఈ కొరికి నుంచి ఆ చివరికి వస్తే ఒక హారం వస్తుంది. అట్లా శివాలయం వీధి విష్ణువాలయం వీధి అని ఉండేవి అగ్రహారాలు. అంటే ఇక్కడి నుంచి ఒక మాలగా ఇలా వేస్తే ఇక్కడి నుంచి ఇక్కడికి వస్తుంది. శివాలయం విష్ణువాలయం లేనిదే అక్కడ మనం నివసించకూడదు. ఎందువల్ల? మనం ఒకరోజు పారాయణ చేస్తాం, చేయలేకపోతాం. గుళ్ళో అయితే నియమంగా నమక పారాయణ జరుగుతుంది. అటువంటి నమ్మకంలో ఎన్నో మంత్రాలు ఉన్నాయి. దీనికి ముఖ్య వినియోగం ఏమిటయ్యా అంటే మనకి అందరికీ సాధ్యమయ్యేటటువంటిది మనం చెప్పుకోవాలి. యోసావాదిత్య పరమపురుష స ఏష రుద్రో దేవత. రుద్రుడు దేవత అన్నారు. రుద్రుడు అంటే ఎవరు? అనేక స్వరూపాలతో ఉన్నారు. ముఖ్య రుద్రులు భవిష్యత్తులో వారు చేయబోతారు యాగం. అనేక యాగాలు చేయించారు. ఒక యజ్ఞంలో ఇష్టకలు అని మట్టితో తయారు చేసి ఒక పక్షి ఆకృతిలాగా తయారు చేసి దాన్ని రుద్రోవా ఏష యదగ్ని అని ఆ అగ్నిలో ఈ నమ్మకం మొత్తం చెప్పి హోమం చేయాలి. ఇక్కడ ఏ ద్రవ్యం చేయాలి ఏమిటి అనేది అక్కడ చాలా వికల్పాలు చెప్పారు, చాలా విచారాలు చేశారు. అజాయాం ఘర్మం ప్రాసించన్ అజక్షీరేణ జుహోతి జత్రయ వాగ్వావా విభీతకుజ వాగ్వావా అనేక ద్రవ్యాలు చెప్పారు. ఏదైనా ముఖ్య వినియోగం అది. అందుకనే మనం ఇవాళకి మహాన్యాసం చెప్పేప్పుడు కానీ ఎప్పుడు కానీ మహాగ్నిచయనంలో దీనికి వినియోగం అనే విషయాన్ని కూడా చెప్పే ఆ పైన మనం అంటే ఎప్పుడూ ఒక మంత్రాన్ని ప్రయోగించేటప్పుడు కానీ ఆ మంత్రానికి అర్థం చెప్పేటప్పుడు కానీ దీనికి ప్రధాన వినియోగం ఎక్కడా అనే దాన్ని స్మరించాలి. అది స్మరించకపోతే ఆ వినియోగం అనేది సప్రయోజనం కాదు, ప్రయోజనం కలిగింది కాదు.
అటువంటి మహాగ్ని చయనంలో వినియోగింపబడేటటువంటి ఈ మంత్రం ఉన్నదే, దీన్ని మనం ఈశ్వరుడికి మనం ఇంట్లో లింగం పెట్టుకుని కానీ, ఒక సాలగ్రామం పెట్టుకుని కానీ, అథవా అది చేయలేము, ఆ ఆదిత్యుడే రుద్రుడు అని చెప్తున్నాడు ఇక్కడ. యోసావాదిత్య పరమపురుష ఏష రుద్రో దేవత. పొద్దున్నే మనం స్నాన సంధ్యావందనాలు అయిన తర్వాత ఒక్కసారి సూర్యుడికి నమస్కారం పెట్టుకోవాలి. ఆ పెట్టుకునేటప్పుడు ఒక 10 నిమిషాలు అక్కడ కూర్చుని, 10 నిమిషాలు పడుతుంది బాగా వస్తే, నోటికి బాగా వస్తే ఎంతసేపు పడుతుంది అంటే పావు గంట, 10 నిమిషాలు, అంతకంటే పట్టదు. లేదు మనం అది చేయలేమండి, కొత్త పంచాక్షరి 10 సార్లు చేసి సూర్యుడికి నమస్కారం పెట్టుకుని వీళ్ళందరూ కూడా ఈ వచ్చినటువంటి ఒక్కొక్కళ్ళ గురించి మరి చెప్పాలి అంటే వీళ్ళు ఈ రుద్రంలో ఎంతో పరిశ్రమ చేసిన వాళ్ళు. ఈ విషయాన్ని కంచి మహాస్వామి వారు ఒక సందర్భంలో ఒక ఆయన రుద్రయాగం చేయిస్తున్నారు. అయ్యో వీళ్ళు సరిగ్గా చెబుతున్నారా, మధ్యలో మాట్లాడుకుంటున్నారా అని కాస్త బ్రాహ్మణుల మీద కొంచెం మనసులో సందేహం వచ్చింది. ఈ స్వామివారిని పెద్దగా పెట్టుకుని చేయిస్తున్నారు యాగం. స్వామివారి దగ్గరికి వెళ్ళి నాకు ఇట్లా ఉందండి అన్నారు. అని చెప్పారట, నాయన వారు చెప్పినట్టు నువ్వు రుద్రం చెప్పగలవా అన్నారు. చెప్పలేను. ఎందుకు చెప్పలేవు అంటే వారు చాలా పురస్చరణ చేశారండి, నేను చేయలేదు కదండి, నేను చిన్నప్పటి నుంచి చదువుకోలేదు, వారి రోజు నిత్యకృత్యం పారాయణ అవుతూ ఉంటుంది, ఎక్కడైనా ఇట్లా కార్యక్రమాలకు వచ్చినప్పుడు మరి 11 సార్లు అట్లా అవుతూ ఉంటుంది వాళ్ళకి, నాకు కాదు కదా మరి, అందువల్ల చెప్పలేనండి. అవును కదా, మరి అవన్నీ వాళ్ళు ఏం రూపాయలు తీసుకుని చేయట్లేదు కదా, ఆ ఫలమంతా నీకు వస్తుంది, ఎక్కడికి పోతుంది ఆయన, రుద్రాధ్యాయం యొక్క గొప్పతనం అది అని చెప్పి చెప్పారు. అంటే వీరందరూ కూడా నిరంతరం రుద్రం చెప్పందే ఎవరూ మంచినీళ్ళు కూడా తాగరు పొద్దున్నుంచి. అట్లా ఉపాసన చేసినటువంటి వాళ్ళు ఈ రుద్రాన్ని చెప్పడం అనేది చాలా విశేషం. ఇంకా దీంట్లో అనేక వినియోగాలు ఉన్నాయి. నమో భవాయ చ, ఇక్కడ మయోభవే ఇత్యాది నామాలు తీసుకుంటే ఒక్కొక్క నామాలని ఒక్కొక్క ఎంతసేపు అయినా చెప్పొచ్చు. అంటే నాకు చేతైనంత వరకు, నాకు చేతగాని ఇంకా చాలా ఉంటుంది, అది వేరే విషయం. ఒక్క చిన్న విషయం చెప్తాను. విద్యారణ్య స్వామి వారి గురించి జరిగినటువంటి ఒక ఆఖ్యాయిక చెప్పి నేను పూర్తి చేస్తాను. నమో హరికేశాయ చ అనే నామం ఒకటి ఉంది. హరికేశాయ చ అన్నప్పుడు హరితవర్ణములు అయినటువంటి కేశములు కలిగిన వారు శివుడు అని చెప్పి వ్యాఖ్యానం చేశారు విద్యారణ్య స్వామి. తత్సమకాలీనులైనటువంటి పండితులందరూ కూడా హరితవర్ణం అంటే ఏదో పచ్చగా ఉంటుంది, కేశములు పచ్చగా ఉంటే ఏం అందంగా ఉంటుంది, హరిశబ్దానికి విష్ణువు అని అర్థం. కహ అంటే బ్రహ్మ, కో హవై నామ ప్రజాపతి, హరిశ్చ కశ్చ హరికౌ, హరికయో ఈశ హరికేశ. అంటే విష్ణువుకి బ్రహ్మకి ఇద్దరికీ కూడా ప్రభువు, ఈశ అంటే ప్రభువు. అలా అర్థం చెబితే రుద్రుని యొక్క గొప్పతనం బాగా తెలుస్తుంది. మనకి ఈ లింగాకారంలో ఉన్నటువంటి ఈ పరమేశ్వరుని యొక్క మొదలు చివర తెలుసుకోవాలి అని చెప్పి వీళ్ళందరూ కిందికి వెళ్ళటం, పైకి వెళ్ళటం, ఈ అంతాన్ని తెలుసుకోలేకపోవడం, ఇవన్నీ మనకి పురాణాల్లో ప్రసిద్ధమైనటువంటి కథలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ పురాణం కూడా మనం ఇక్కడ సమన్వయం చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఇలా రాస్తే బాగుంటుందేమో అన్నారు. ఏమి పండితులు చెప్పిన దాన్ని కాదు అనడానికి ఏమీ ఇక్కడ అవకాశం లేదు, కానీ నాకు అలా అనిపించట్లేదు, నాకు ఇలానే అనిపిస్తోంది అని చెప్పి ఈయన హరితవర్ణకేశ అనే అర్థం రాశారు. మరి ఎలాగ నిర్ణయం అయ్యేది ఎలాగూ అంటే, అందరూ కలిసి ఒక పెద్ద శివలింగం పెట్టుకుని అభిషేకం చేయడం ప్రారంభించారు. ఆ పండితులు వీళ్ళు అందరూ కూడా ఆ నామం దగ్గరికి వచ్చే వాళ్ళకి ఉన్న వాళ్ళందరికీ కూడా హరితవర్ణ కేశములతో ఉన్నటువంటి మూర్తి సాక్షాత్కరించింది. అప్పుడు అందరూ కూడా విద్యారణ్య స్వామి వారికి నమస్కారం చేసి, నాయన నీకు ఏది ఉన్నదో అది కనిపిస్తోంది, అది రాస్తున్నావు, నీ వ్యాఖ్యానమే ప్రామాణికం, అర్థతః కొంచెం మేము చెప్పింది బాగుండొచ్చేమో కానీ మీరు చెప్పిందే ప్రమాణము అని చెప్పి వారు అంగీకరించారని. అటువంటి అర్థ విశేషములతో మరి ఈ శ్రీరుద్రాధ్యాయాన్ని పారాయణ చేయడం అనేది కూడా ఇంకా ఇదేవ విద్యయా కరోతి తదేవ వీర్యవత్తరం భవతి. ఎలా చేసినా కూడా వీర్యవత్తి. దానికి ఒక చిన్న దృష్టాంతం, కొంచెం హాస్యంగా ఉంటుందేమో. భోజనంలో మనకి నచ్చినది వస్తువు తిన్నా, నచ్చని వస్తువు తిన్నా కడుపు నిండడంలోనో ఆరోగ్యంలోనో ఏమీ తేడా ఉండదు, కానీ తృప్తిలో తేడా ఉంటుంది. మనకి సహించని కూరే మిగతా వాళ్ళందరూ బాగానే ఉందని తింటున్నారు, మనము తిన్నాం ఆ రోజు, అందుకంటే మనకి వేరే కుదరక ఆరోగ్యం ఏమైనా తేడా వస్తుందా? ఏం రాదు. కడుపు నిండకుండా ఏమైనా ఆకలి వస్తుందా, నీరసం వస్తుందా? ఏం కాదు. తేడా ఎక్కడ వస్తుంది? మనస్సుకి అసంతృప్తిగా ఉంటుంది, అంతేగాని వేరే ఇబ్బంది ఏం లేదు. యదేవ విద్యయా కరోతి తదేవ వీర్యవత్తరం భవతి అనే దానికి కూడా ఏంటి, ఎలా చేసినా కూడా లోపమేం లేదు, కానీ తృప్తిలోనే కొద్దిగా తేడా. ఎలా చూసుకున్నా ఈ పంచాక్షర ఘటితమైనటువంటి ఈ శ్రీరుద్రాన్ని మనం ఏ రకంగా చేసినా దీనికి విద్యారణ్య స్వామి వారు ఒక్కొక్క మంత్రానికి అర్థం రాసి వినియోగం రాస్తూ ఒక్కొక్క ప్రయోగ విశేషాలు చెప్పారు. ఒక మంత్రంతో ఒక ప్రయోగం చేస్తే ఒక ఫలం, ఒక మంత్రంతో ఒక ప్రయోగం చేస్తే ఒక ఫలం, ఇట్లా ప్రతి మంత్రానికి కూడా ఫలితం చెప్తూ వచ్చారు. అవన్నీ కూడా సందర్భం వచ్చినప్పుడు మనం నిదానంగా చెప్పుకుందాం. ఈ రోజున సూక్ష్మంగా నేను ఉపక్రమించాను కాబట్టి ఆ శివుడు అని మనం పేరు, రుద్రుడు అని పేరు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేది అవతారముల యొక్క ప్రధాన కర్తవ్యములు. అటువంటి దుష్ట శిక్షణ కోసం రుద్రం, శిష్ట రక్షణ కోసం శాంత స్వరూపం. ఎవరినైనా మనం దగ్గరికి తీసుకుని లాలించాలి అంటే మనం శాంతంగా ఉండాలి. శాంత స్వరూపమే శివం అని పేరు. శివం అంటే శాంతం అని. శివ శాంత. రుద్ర అంటే కాస్త భయంకరంగా ఉండేవాడు. ఎవరినైనా కాస్త మందలించాలి అంటే వాళ్ళని కూడా ఎందుకు దుష్ట శిక్షణ, వాళ్ళని మంచి దారిలో పెట్టడానికి. కాబట్టి దీనికి రుద్రమని, రుద్రుడని, శివుడని రెండు పేర్లు ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా మనకి బ్రాహ్మణంలో చెప్తూ ఈ రుద్రాధ్యాయంతో ఆ రుద్రుడుగా ఉన్నటువంటి వాడు శాంతుడైతే ఆ తర్వాత చమకంతో మనం హోమం కనుక చేసినట్లయితే ప్రీతి చెంది మనకి కావలసినటువంటి అభీష్టములన్నీ కూడా ఇస్తాడు పరమేశ్వరుడు అని చెప్పి మనకు వేదంలో చెప్పున్నది. యచ్చత రుద్రీయం జుహోతి యైవాస్య ఘోరాతనోస్తాంతేన శమయతి యద్వసోర్ధారాం జుహోతి యైవాస్య శివాతనోస్తాంతేన ప్రీణాతి. ఇంత చెప్పి ఈ హోమం చేసిన తర్వాత మిగిలిన నెయ్యి బ్రాహ్మణులకి భోజనం పెడితే ఇదంతా కూడా పరిపూర్ణం. బ్రాహ్మణులకి మనం ఎంత చేస్తే అంత పరమేశ్వరుడికి తృప్తి అనేది దీంట్లో పరమ తాత్పర్యం. ఎందుకంటే ఇంత శివ రుద్రాధ్యాయం ఇవన్నీ చెప్పి యదాజ్యముచ్ఛిష్యే తస్మిన్ బ్రహ్మౌ ధనం వచేద్ తం బ్రాహ్మణాశ్చత్వార ప్రాశ్నీయు ఏష వా అగ్నిర్వైశ్వానరః యద్బ్రాహ్మణః ఏషా ఖలు వా అగ్నే ప్రియా తనూః. అగ్నిలో హోమం చేస్తే చాలా గొప్పదండి. ఎక్కడైనా హోమం పెడితే మా పేరు గోత్రనామాలు చెప్తే ఎంత ఇవ్వాలండి ఏమిటండి అని ఆలోచించుకుని మనకు దోచం చేద్దాం అనుకుంటాం. కానీ ఒక బ్రాహ్మడికి భోజనం పెడితే అంతకంటే ఎక్కువ పుణ్యం. అంటే అగ్ని యొక్క శరీరములు మనకి చక్షుస్సుకి కనిపించేటటువంటి మనం సమిధలతో తయారు చేసినటువంటి అగ్ని, ఒక అగ్నికి ఒక శరీరం, కానీ అది అగ్ని శరీరం మాత్రమే. అగ్నికి ఇష్టమైన శరీరం అంట. ఏషా ఖలు వా అగ్నే ప్రియా తనూః. ఈ బ్రాహ్మణ శరీరంలో ఉన్నటువంటి అగ్ని ఉంది, ఇది చాలా ఇష్టమైనటువంటి. కాబట్టి బ్రాహ్మణులకి అందులో దత్రాపి రుద్రాధ్యయనం, రుద్రం ఒకటే కాకుండా వేదాధ్యయనం మొత్తం చేసినటువంటి వాళ్ళకి మనం చేతనైన తులసీదళం కనుక మనం ఇచ్చుకున్నట్లయితే వేద విదేకిల దత్తం దత్తం. కాబట్టి మనకి సమస్త కోరికలు, మనకి కోరికలే కాకుండా మనకి ఒక్కోసారి కోరికలు మనకి తెలియకుండా కోరుకుంటాం మనం. మనకి ఇష్టాన్ని తెచ్చిపెడుతుంది అనుకుని మనకి అనిష్టాన్ని కలగజేసేదాన్ని కూడా మనం కోరుకుంటాం. ఏదో <clears throat> చిన్న నిప్పు కణిక ఉంటే ఏదో పండు అనుకుని ముట్టుకుంటారు చిన్నపిల్లలు తెలియక. అది వాడు కావాలనుకుంటాడు, వాడికి తెలియదు అది కాలుస్తుంది అని తెలియదు కదా. అట్లా మనకు కూడా చాలా ఉంటాయి. అలా కాకుండా మనకి ఏం కావాలో, మనకి దేనివల్ల అయితే శ్రేయస్సు కలుగుతుందో అటువంటివన్నీ కూడా మనకి ఏర్పాటు చేయాలంటే ఒక్క ఈ రుద్రాధ్యాయం వల్లనే అవుతుంది. అందువల్లనే సంధ్యావందనం తర్వాత నియమంగా చేసేటటువంటిది పంచాక్షరి రుద్రాధ్యాయం.
బ్రాహ్మణులందరూ కూడా ఉపాసన చేసేటువంటిది. దానివల్లనే మనకి సకల శ్రేయస్సులో కలగాలి అని నేను ఈ మాస శివరాత్రి ఇవాళ గురుపుష్య యోగం ఈ మహాపర్వదినాన పెద్దలందరినీ కూడా స్మరిస్తూ వారిని ప్రార్థిస్తూ నేను ఇంతటితో విరమిస్తున్నాను. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.